Praise Lord. దేవుని వాక్యం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి. మీరు బలం కలిగి ఉండాలి. అలాగా మరి శారీరకంగా మరియు ఆత్మీయంగా కూడా బలం కలిగి ఉండాలని బోధిస్తున్నాడు. మరి శారీరకంగా మరి తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులకు లోబడి ఉండండి చిన్నపిల్లలారా. మరి దేవునికి ఎలాగైతే లోబడతారో నీ తల్లిదండ్రులను సన్మానించమని మరి మొదటి ఆజ్ఞగా, ఆత్మీయంగా మొదటి ఆజ్ఞగా ఎలాగైతే మనకు బోధించబడిందో ఆ విధంగా మీరు తల్లిదండ్రులను గౌరవించండి, సన్మానించండి. మరి సేవకులు యజమానులకు లోబడి ఉండండి. యజమానులు కూడా మీ సేవకులను మీరు తక్కువ చేయొద్దు. ఇలాగా ఇన్ని రకాలుగా మీరు శారీరకంగా సిద్ధపడినప్పటికీ ఆత్మీయ పోరాటం ప్రతిరోజు ఈ లోకనాథులతో కాదు, అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో మీరు పోరాడుతున్నారు. కాబట్టి మరి సర్వాంగ కవచము ధరించుకోనండి, మీరు బలవంతులై ఉండండి. మొదటగా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ప్రతి దినము గడపాల్సిందే మనం. వాక్యము ద్వారా మనం ప్రతి దినము హెచ్చరించబడాలి. మరియు కూడా పరిశుద్ధాత్మను నింపుకొని పరిశుద్ధాత్మని అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాలి. మీరు బలం పొందుకోనండి. ఈ విధంగా మీరు బలం పొందుకుంటారు. మరియు ప్రభు యొక్క మహాశక్తి మీకు తోడై ఉంది. మహాశక్తి మరి యేసు చనిపోయినప్పటికీ ఆ మహాశక్తి దేవుణ్ణి ఎలాగైతే లేపిందో ఆ మహాశక్తి ఈరోజు కూడా మీకు తోడై ఉంది. కాబట్టి అటువంటి మహాశక్తిని మీరు పొందుకోనండి. మీరు ప్రతి దినము ఆత్మీయంగా మరియు జీవ సంబంధించి మీరు పోరాటంలో ఎదుర్కొంటున్నారు. మీ పోరాటంలో గెలవాలంటే నా మహాశక్తి మీకు అవసరం, నేను మీకు తోడై ఉన్నానని మరి దేవుని వాక్యం ద్వారా మనం బలపరచబడుతున్నాం. ఈ శక్తి మరి ఆత్మీయ యుద్ధాలు చేయడానికి, మానసిక బాధలు మరియు ప్రతి దినము పోరాటాలు మనం ఎదుర్కోవడానికి శక్తి కలిగి ఉంటాం. ఈ లోకంలో ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా ధైర్యంగా నిలబడేది ఒక క్రైస్తవుడు మాత్రమే. ఒక విశ్వాసి ఎటువంటి పరిస్థితుల చేత కూడా తరమబడడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి ధైర్యంగా ఉండండి, బలం కలిగి ఉండండి, మరియు మహాశక్తిని పొందుకొనండి అని నీ వాక్యం ద్వారా మేము బలపరచబడుతున్నాం తండ్రి. అటువంటి కృప మా అందరికీ దయచేయండి. ఎవరైతే నీ వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరిని బలపరచండి. వారి యొక్క పరిస్థితుల్లో నుంచి వారిని బయటకు తీసుకుని వచ్చి నీ యొక్క మహాశక్తి ద్వారా వారు పొందుకున్న విడుదలని అందరికీ చాటి చెప్పే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.